Welcome to Bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు మీరు ఏ సంఖ్యాశాస్త్రాల ప్రకారం న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ చెప్తూ ఉంటారు అసలు?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీలో చాలా చక్కటి విషయాలు వస్తాయి. అన్ని విషయాలు మనిషి గురించి ఏమేమి ఉన్నది, ఆ అబ్బాయి ఏం చదువుకోవాలి, మ్యారేజ్ ఎలా ఉంటుంది, సంతానం ఎలా ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది, బిజినెస్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలు చెప్పేది ఆస్ట్రాలజీ.
సార్.
న్యూమరాలజీ వచ్చేటప్పటికి ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, డేట్ని బట్టి, మంత్ని బట్టి, ఇయర్ని బట్టి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, దానికి తగ్గట్టుగా పేరు పెట్టుకుంటే లైఫ్ అనేది బాగుంటుంది. ఒకవేళ పేరులో ఏదన్నా నెగిటివ్ ఉంటే దానికి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయమ్మా. ఆ నెగిటివ్ రిజల్ట్స్ లేకుండా డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా పాజిటివ్ నెంబర్లో మార్చుకోవడానికి న్యూమరాలజీ ఉపయోగపడుతుంది. అలా నేను చెయ్యి చూస్తాను, ఫేస్ రీడింగ్ చూస్తాను, సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను, మ్యారేజ్ డేట్ చూస్తాను.
సార్.
అంటే ఇక్కడ ఏమైపోతుందంటే ఎవరైనా న్యూమరాలజీ చెప్పించుకుందామని ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్ చేసి ఓన్లీ ఫోన్ నెంబరు ఏం పెట్టుకోవాలని చెప్పించుకోవటం వలన ఉపయోగం లేదు. జాతకం చూసి, న్యూమరాలజీ చూసి, పేరు చూసి, ఆ పేరులో కూడా నేను 3 సిస్టమ్స్ చూస్తానమ్మా. పైథాగరస్, చాల్డియన్, అలానే పిరమిడ్ సిస్టమ్ చూస్తాను. చూడటమే కాకుండా ఇంతకుముందు మీ పేరు ఏమున్నది, ఆ పేరులో ఏం నెగిటివ్ ఉన్నదా పాజిటివ్ ఉన్నదా అనే ప్రెడిక్షన్ మీ చేతే చదివిస్తాను మీ ఫోన్లోనే. తర్వాత ఒకవేళ నెగిటివ్ ఉంటే దాన్ని మళ్ళీ పాజిటివ్గా మార్చడమే కదా న్యూమరాలజీ అంటే.
అవును సార్.
పాజిటివ్గా మార్చినాక అప్పుడు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి, దాని యొక్క ప్రెడిక్షన్ ఎలా ఉందో కూడా చదివిస్తాను. అప్పుడు ఏంటంటే మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మీ ఫోన్లోనే మీరు చదువుకోవచ్చు మీ ఫోన్లోనే.
ఎవరికి వాళ్ళు చదువుకోవచ్చు.
ప్లస్ అమెరికా ఎవరి ఫోన్లో వాళ్ళు, అమెరికాలో మీ ఫ్రెండ్స్ ఉంటే ఎమ్మటే ఫోన్ చేస్తే అక్కడ కూడా అదే ప్రెడిక్షన్ ఉంటుంది.
ఎవరి ఫోన్లో వాళ్ళు. అవును.
ఎక్కడ ప్రపంచం అంతా ఒకే, అంటే యూనివర్సల్ ప్రెడిక్షన్ ఇస్తాను నేను. ఆ యూనివర్సల్ ప్రెడిక్షన్ అనేటువంటిది బాగా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ కొంతమంది ఏమవుతున్నాయంటే ప్రెడిక్షన్ ఇవ్వలేక, ప్రెడిక్షన్ వాళ్ళ ఫోన్లో చదివించడం చేతకాక అదేం అక్కర్లేదండి బాగానే ఉంటుందండి అంటున్నారు. అలా బాగానే ఉంటుందంటే నమ్మకూడదు. ఏం బాగుంది ఏం బాగాలేదు ఏంటి అనేది మన ఫోన్లో మనం చేసుకుంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండి మనం చెప్పిన విధంగా వర్క్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్లస్ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, మ్యారేజ్ ప్రాబ్లం ఉన్నది కదా అని చెప్పి మన కర్మ ఇంతేలే వదిలేయటం కాదు. ఒక మంచి ఒక తండ్రి లాంటి ఒక వ్యక్తిని కలిస్తే ఆ ప్రాబ్లంలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసి ఆ మ్యారిటల్ ప్రాబ్లం క్లియర్ అయ్యేటట్టు చూస్తారు. కొంతమంది సిగ్నేచర్స్ చేస్తుంటారు. సిగ్నేచర్స్లో నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి, నెగిటివ్ స్ట్రోక్స్ ఉంటాయి.
సరే.
ఆ నెగిటివ్ స్ట్రోక్స్ వలన PCOD problems, periodical problems, marital problems ఇలాంటివి వస్తుంటాయి. అలా ఒకసారి కూర్చోబెట్టి అలా కాదమ్మా, ఇగో ఇది ఇది నువ్వు చేస్తున్న తప్పు. ఇప్పుడు సపోజ్ కొంతమంది వెనక్కి రాస్తారు, మనం వెనక్కి నడవం కదా, ముందుకు నడుస్తాం, కానీ వెనక్కి రాస్తుంటారు.
అవును అవును.
అలా వెనక్కి రాసినప్పుడు మన జీవితం అంతా అలా వెనక్కి పోతూ ఉంటుంది. అవన్నీ తప్పులమ్మా అని చెప్పి చెప్పడం. కొంతమంది పేరు రాసినాక గీత కొట్టి ఏదైతే సిగ్నేచర్ ఉందో దాన్ని కట్ చేస్తారు. అలా కట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ పార్ట్లో ఎక్కడైతే కట్ చేశారో ఆ పార్ట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
సిగ్నేచర్ అంటే మన హ్యూమన్ బాడీ అనమాట. అవి ఇవన్నీ చెప్పి ఇవన్నీ చూసి చక్కగా కౌన్సిలింగ్ చేసి చేయటం జరుగుతుంది. ఇక్కడ నేను అనేది ఏంటంటే దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను పర్సనల్గా కలిసి జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా వేరే స్టేట్ల వాళ్ళు కానీ వేరే దేశాల్లో ఉండి దూరంగా ఉండి రాలేని వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందనేది ఒక పేపర్ మీద రాసుకొని చక్కగా వీడియో కాల్లో మాట్లాడండి.
దూరం.
వీడియో కాల్లో మాట్లాడితే ఒక అటెన్షన్ ఉంటుందమ్మా. మామూలు కాల్లో అంత అటెన్షన్ ఉండదు ఎవరికైనా.
అవును
అందుకని ఒక వీడియో కాల్లో మీకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాటన్నిటికీ చక్కగా వివరంగా మీకు ప్రొడిక్షన్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రెడిక్షన్స్ మళ్ళీ మీకు పంపించడం, అవి మీరు చదువుకోవటం, మళ్ళీ అలా కన్వర్జేషన్ కూడా సేమ్ ఎదురుగా ఎలా అయితే కూర్చొని మాట్లాడుకుంటామో అలా వీడియో కాల్ ద్వారా మాట్లాడుకోవటం వల్ల మంచి హెల్ప్ జరగటం జరుగుతుంది.
సార్, ప్రతాప్ అనే పేరు ఉంటే వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది ఫ్యూచర్ అనేది?
చూడమ్మా, ప్రతాప్ అనేటువంటి పేరులో చాలా మంచివాళ్ళు. ప్రతాప్ అనేటువంటి పేరు వాళ్ళు చాలా మంచివాళ్ళు.
ఓకే.
వీళ్ళ పేరు కూడా 24వ నెంబర్లో వస్తుంది. ఎక్కువ శాతం 60 to 70% of the పీపుల్కి గవర్నమెంట్ జాబ్స్ వస్తున్నాయి. 24 అంటేనే ప్రభుత్వపరమైన పెద్ద పదవుల్లో ఉంటారు, ప్రజల ఆదరణ ఉంటుంది, అతి తక్కువ కాలంలో ప్రఖ్యాతిగాంచగలరు.
ఓకే.
వీరు తమకంటే ఉన్నత స్థాయి జీవిత భాగస్వామిని పొందగలరు. పురుషులకు అందం, గుణం, సంపద కలిగిన భార్యలు లభిస్తారు. స్త్రీలకు అందం, కీర్తి, గౌరవాలు కల భర్తలు లభిస్తారు. కర్తవ్యం మరొక నిజాయితీగా జీవిస్తారు. మంచి రూపంతో వస్త్రాలతో కనిపిస్తారు. చిన్న పరిశ్రమలు నెలకొల్పి త్వరితగతిలో పెద్ద పరిశ్రమలుగా మార్చగలరు. వీళ్ళు ఫ్యామిలీని కూడా చాలా బాగా చూసుకుంటారు.
ఓకే.
అలానే ఈ అబ్బాయి, ఈ ప్రతాప్ పేరుకి ఇంకొక సిస్టంలో వచ్చేటప్పటికి 27వ నెంబర్ ఉంది. 27వ నెంబర్ వాళ్ళు కూడా మొదట్లో మామూలు కుటుంబంలో పుట్టినా కానీ మంచి ఆస్తి అంతస్తులు సంపాదించుకొని జీవితంలో మంచి స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉన్నది.
ఓకే. ఓకే.
చాలా చక్కటి నెంబర్. కాకపోతే ప్రతాప్లో ఇంకో సిస్టంలో 36వ నెంబర్ ఉంది, 36. It's a accidental number.
Okay.
ఎవరి పేర్లో అయినా ఎవరి డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపితే 36 వచ్చినా, మొన్న ఒక అబ్బాయి వచ్చాడు, టోటల్ చూస్తే 36, ఆ టీవీలో చూసి 36 నెంబర్ వాళ్ళకి ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అని చెప్పి వచ్చాయని వచ్చాడు. అబ్బాయికి ఆ 36 అనేటువంటిది ఎవరికి ఉంటున్నా మెయిన్గా ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది. ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వకపోతే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. యాక్సిడెంట్ అయితే ఆటోమేటిక్గా దాని యొక్క ఎఫెక్ట్ ఫ్యామిలీ మీద పడుతుంది కదా, ఫైనాన్షియల్గా కానీ అన్ని విధాలు కూడా అలా పడిపోతుంది.
అవును.
అందువలన ఈ ప్రతాప్ అనేటువంటి పేరు వాళ్ళు బాగానే ఉన్నది కదా, లైఫ్ అంతా బాగానే ఉన్నది కదా అని చెప్పి ఊరుకోకుండా 36వ నెంబర్ అని ఒక నెగిటివ్ నెంబర్ కూడా ఉన్నది కాబట్టి ఆ నెగిటివ్ నెంబర్ని కరెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ 36 అనేది యావరేజ్ నెంబర్ కూడా కాదు, నెగిటివ్, పూర్తిగా నెగిటివ్ నెంబర్.
అవును. ఓకే.
అది తప్పనిసరిగా యాక్సిడెంట్స్ చేస్తుంది, ఉంటాయి 100%.
దీనికి రెమెడీస్ ఉంటాయి.
అదే కదా మేము చేసే పని.
అవును.
ఆ 36 నెంబర్ని 37 నెంబర్ చేస్తాం. అలా చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ నెంబరు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది.
ఓకే.
ఇక్కడ ఇప్పుడు మనకు బాగాలేదని ఇప్పుడు ఎవరు కూడా నాకు ఆరోగ్యాన్ని ఇవ్వండి అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళరు. ఆటోమేటిక్గా మీకు బాగాలేదని చెప్పి వెళ్తే వాళ్ళు ఆ హెల్త్ ప్రాబ్లం క్లియర్ చేస్తే ఆటోమేటిక్గా ఆరోగ్యం వచ్చేస్తుంది కదా.
అవును.
అలా మేము చేసేది ఏంటంటే ఏదైతే నెగిటివ్ నెంబర్ ఉందో ఆ నెగిటివ్ నెంబర్ని పాజిటివ్ నెంబర్ చేస్తే అక్కడ నెగిటివ్ నెంబర్ వల్ల అప్పుడు దాకా వస్తున్నటువంటి మన ఇంట్లో జరుగుతున్న నెగిటివ్స్ అన్నీ అలా పాజిటివ్ నెంబర్ ఇవ్వగానే అలా ఆటోమేటిక్గా పాజిటివ్ అనేది జరుగుతుంది.
ఓకే.
100% అలా ఉంటుంది. ఇప్పుడు వాస్తు అని కూడా ఉన్నది.
అవును.
వాస్తు వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఎక్కడైనా క్రాస్ ఉందనుకోండి, ఇప్పుడు మన చేతులు కరెక్ట్గా ఉండాలి, కాళ్ళు కరెక్ట్గా ఉండాలి.
అవును.
ఓ చేయి పొడుగు ఉండి ఓ చేయి పొట్టిగా ఉన్నా బాగోదు.
అవును.
ఏదైనా ఎలా ఎక్కడ ఏ ప్లేస్లో ఎలా ఉండాలో అలా ఉంటేనే దానికి ఒక అందం ఉంటుంది.
అవును.
అలా క్రాస్గా ఉందనుకోండి, ఆ క్రాస్ని స్ట్రైట్ చేస్తారు అంతే. అక్కడి నుంచి మాకు బాగానే ఉందండి అని చెప్పి చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అందువల్ల కదా వాస్తుశాస్త్రం ఇంత డెవలప్ అయింది.
అవును.
అప్పుడు దాకా ఇంట్లో ఏదో రకరకాల భార్యాభర్తల గొడవలు ఉండి ఇలా ఇబ్బంది ఉండేవాళ్ళు అందరూ కూడా అది కరెక్ట్ అయ్యంగానే దాని యొక్క ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అలానే వాస్తునే న్యూమరాలజీ.
ఓకే.
ఇక్కడ ఏంటంటే పేరులో నెగిటివ్ ఉంటే ఆ నెగిటివ్ నెంబర్ తీసి పాజిటివ్ నెంబర్ పెట్టడమే న్యూమరాలజీ. ఆ 36 నెంబర్ ఉంది కాబట్టి 36 నెంబర్ మంచిది కాదు కాబట్టి తీసి దాన్ని 37 నెంబర్ చేస్తాం. లేదంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా ఏ నెంబర్ అయితే మంచిదో చూసి దాన్ని చేస్తాం. అప్పుడు ఈ యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి.
ఓకే.
అందుకే కాకపోతే ఇక్కడ నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే ఈ పిరమిడ్ సిస్టమ్ మెయిన్ సిస్టమ్ అమ్మ, దానికే బాగా రిజల్ట్స్ వస్తున్నాయి. పిరమిడ్ సిస్టంలో బాగా రిజల్ట్స్ వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ చిన్న చిన్న న్యూమరాలజిస్టులు ఏం చేస్తున్నారంటే పైథాగరస్ ప్రకారం చార్లియన్, అసలు కొంతమందికి చార్లియన్ సిస్టమ్ ఒకటే తెలుసు, అదొకటి చూసి అద్భుతంగా ఉంది అద్భుతంగా ఉంది అనుకుంటున్నారు. అదొక్కటి ఉంటే కాదు కదా, అది అద్భుతంగా ఉండి మిగిలిన వాటిలో కూడా అద్భుతంగా ఉండాలి.
అవును.
వీళ్ళకి తెలిసింది ఒకటే కాబట్టి ఆ ఒకటే పట్టుకొని ఇది బాగానే ఉంది ఇది బాగానే ఉంది అంటున్నారు. ఇక్కడ చార్లియన్ చూడాలి, అలానే పైథాగరస్ చూడాలి. మెయిన్ రిజల్ట్స్ ఇస్తుంది పిరమిడ్ సిస్టమ్. ఇప్పుడు సోకాల్డ్ ఫేమస్ న్యూమరాలజిస్టులు అందరూ అంటే పిరమిడ్ సిస్టమ్ ఏం అక్కర్లేదు అని చెప్పి చెప్తున్నారంట. రీజన్ ఏంటంటే పిరమిడ్ సిస్టంలో ఆ నంబర్తో పాటు ఒకేసారి ప్రిడిక్షన్ చెప్పిద్ది.
ఓకే.
మరి ప్రిడిక్షన్ చెప్తే మరి ఎలా ఉందో చదివి తెలిసిపోయిద్దిగా ఎవరి లైఫ్ ఎలా ఉంది, ఏ నంబర్ ఎలా ఉందో తెలిసిపోయిద్ది అని చెప్పి ఆ పిరమిడ్ జోలికి వెళ్ళటం లేదంట.
తెలిసిపోతుంది. <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
అది కాదు కరెక్ట్. నువ్వు పిరమిడ్ సిస్టమ్ కూడా చూసి దానిలో కూడా మంచి నంబర్ పెట్టి ప్రజలకు హెల్ప్ చేయగలగాలి తప్పితే ఆ పిరమిడ్ సిస్టమ్ ఏం అక్కర్లేదండి, ఈ రెండు సిస్టమ్స్ చాలు, ఇంకా రెండు సిస్టమ్స్ చూసా ఇంకా మూడో సిస్టమ్తో ఎందుకు అని అనకూడదు. ఎందుకంటే అది రిజల్ట్ ఎమ్మటే రిజల్ట్ చెప్తుంది కదా అని చెప్పి దాన్ని అవాయిడ్ చేయకూడదు.
ఓకే.
ఒక అద్భుతమైన సిస్టమ్ అమ్మ. నేను చూస్తున్నటువంటి వాళ్ళలో చాలామందిని చూస్తున్నాను, చాలా చక్కటి రిజల్ట్స్ ఇస్తున్నటువంటి నంబర్. కాబట్టి ఆ మూడు సిస్టమ్స్ చూసుకోండి. ఆ మూడు ఇప్పుడు ప్రతాప్ అనే దానిలో రెండు సిస్టమ్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. చాల్డియన్లో బాగుంది, పైథాగరస్లో బాగానే ఉంది. ఈ రెండు బాగానే ఉన్నాయి కదా, ఇంకంతా బాగుంది కదా అనుకుంటానికి లేదు.
అవును.
ఇక పిరమిడ్లో 36వ నెంబర్ అని చెప్పి ఒక నెగిటివ్ నెంబర్ వచ్చి యాక్సిడెంట్స్ చేస్తుంది. ఆ యాక్సిడెంట్స్ నుంచి కూడా తప్పించుకోవాలంటే పిరమిడ్ సిస్టంలో కూడా మంచి నెంబర్ పెట్టుకోవాలి.
ఓకే.
డేట్ ఆఫ్ బర్త్ ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు సపోజ్ చిరంజీవి అని పేరు ఉన్నది, అందరు చిరంజీవులకి ఒకే ఇది బాగానే ఉంది చిరంజీవి అంటే బాగానే ఉంది అంటానికి లేదు. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో కూడా చూసుకోవాలి.
చూడాలి. అవును.
చూసి దేనికి తగ్గ నెంబర్ వాళ్ళకి ఇస్తే, ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ ఆ పేరులో కనుక నెంబర్ ఇస్తే బాగా క్లిక్ అవుతారు. నమస్తే.